Praise the lord. బుధవారము జూలై పదిహేడు రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు దేవుని వాక్యము: నీ చేతుల పనులన్నింటిలో నీ దేవుడైన యెహోవా నిన్ను ఆశీర్వదించెను. నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉన్నాడు, నీకేమీయూ తక్కువ కాదు. ద్వితీయోపదేశకాండము రెండవ అధ్యాయము ఏడవ వచనము. ప్రయాణ కృప. భారతదేశం అంతటా రోడ్డు ప్రయాణం మిమ్మల్ని కొన్ని ప్రమాదకరమైన రోడ్ల మీదకు నడిపిస్తుంది. మొదటిది కిల్లర్ కీస్వర్ రోడ్డు, జమ్మూ మరియు కాశ్మీర్. వాయవ్య దిశలో మీరు గుజరాత్లోని డుమాస్ సముద్ర తీరము సమీపంలో ఉన్నప్పుడు ఒక వింతైన ప్రకంపనలను అనుభవిస్తారు. మధ్య భారతదేశం వైపు మరింత ప్రయాణించినప్పుడు ఛత్తీస్గఢ్లోని బస్తర్లో ఒక ప్రమాదకరమైన ప్రదేశంలో విశ్రాంతికై ఆగుటకు మీరు ధైర్యం చేయలేరు. మీరు దక్షిణానికి వెళ్ళినప్పుడు మీరు తమిళనాడులోని భయానకమైన కొల్లి కొండ రోడ్డుకు చేరుకుంటారు. ఇవి భారతదేశంలోని ప్రకృతి సౌందర్యంతో నిండిన ప్రదేశాలు. అయినప్పటికీ మీరు ఎప్పుడైనా వెళ్ళాలని ఎంచుకునే ఒక పర్యటన కాకపోవచ్చు. కొన్నిసార్లు జీవిత ప్రయాణం సరిగ్గా ఇలాగే అనిపిస్తుంది. అరణ్యంలో ఇశ్రాయేలీలతో కఠినమైన జీవితాన్ని మనం సులభంగా గుర్తిస్తాం. జీవితం కష్టంగా ఉండగలదు. అయితే మనం ఇతర సమాంతరాలను చూస్తామా? మనము మన సొంత ప్రయాణ ప్రణాళికను సృష్టిస్తాము. దేవుని మార్గం నుండి తొలగిపోతాము. ఇశ్రాయేలీల వలె మన అవసరాలను తీర్చుకోవడం గురించి మనం తరచుగా సనుగుతాము. మన రోజువారీ చిరాకులో మనం అవిధేయంగా దేవుని ఉద్దేశాలను అనుమానిస్తాము. మనం ఆయన మార్గాన్ని అనుసరిస్తే ప్రమాదకరమైన రోడ్డు మనలను ఎక్కడికి తీసుకువెళ్తాయో దానికంటే చాలా మంచి ప్రదేశంలోకి ఆయన మనలను చేరవేస్తాడని దేవుడు మనకు హామీ ఇస్తున్నాడు. మనకు ఏ లోటు లేకుండా అన్నింటినీ ఆయన సమకూర్చి అనుగ్రహిస్తాడు. ఇది మనకు బాగా తెలిసినప్పటికీ మనము దీన్ని చేయడంలో తరచుగా విఫలమవుతాము. మనము దేవుని మార్గసూచిని అనుసరించాలి. ఇది కొంచెం సుదీర్ఘమైన ప్రయాణ మార్గం. అయితే కారులో మరికొన్ని గంటల ప్రయాణం మిమ్మల్ని భయానకమైన కొల్లికొండ నుండి దేవుని సొంత దేశం కేరళలోని పచ్చని మరియు ప్రశాంతమైన వాయనాడుకు తీసుకువెళ్తుంది. దేవుడు మన మార్గాలను నిర్దేశించినట్లయితే ఆయన నడిపింపులో ఆయనతో ఆనందంతో ప్రయాణం చేస్తాము. ఇది ఎంత గొప్ప నిశ్చయత! మీరు దేన్ని గురించి చిరాకు పడుతూ సనుగుచున్నారు? ప్రార్థన. నమ్మకమైన దేవా, నీ మార్గదర్శకత్వం యొక్క హామీతో విశ్రాంతి తీసుకోవడానికి నాకు సహాయం చేయమని యేసునామమున అడుగుచున్నాం తండ్రి. ఆమేన్.